ప్రధానోపాధ్యాయుని పదవీ విరమణ, జీపీఎస్ టు పీజీహెచ్ఎంగా సేవలు, ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన మహనీయుడు. గిరిజన ప్రాంతంలో విశిష్ట ఆచరణకు నిదర్శనమే ఆయన చిరునామా. రింతాడ ఆశ్రమ పాఠశాలలో ముగిసిన బుల్లయ్య జర్నీ. అట్టహాసంగా వీడ్కోలు పలికేందుకు ఉపాధ్యాయ వర్గాల సన్నాహాలు. ఒక గిరిజనుడిగా సహజాతి గిరిజన బాలల భవిష్యత్తు పట్ల ఆయన అంకితభావంతో పనిచేసి ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెచ్చిన మహనీయుడిగా ఈ రింతాడ ఉపాధ్యాయులు. ఈయన పేరు పాటి బుల్లయ్య. జీపీఎస్ పాఠశాల టీచర్గా ప్రయాణం మొదలుపెట్టి పీజీహెచ్ఎంగా పదోన్నతి పొంది విద్య పట్ల విశిష్ట సేవలందించారు. ఎక్కడో మారుమూల గిరిజన గ్రామమైన బాకూరు శివాలయం వీధి ఈయన స్వగ్రామం. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో తల్లి గంగతల్లి, తండ్రి లక్ష్మయ్య పుణ్య దంపతుల రెండవ సంతానమే ఈ బుల్లయ్య మాస్టారు. ఈయనతో సోదరులు లక్ష్మయ్య, సాంబశివరావు కాగా తోబుట్టువులైన కాసులమ్మ, చిట్టమ్మ, వరలక్ష్మి పుణ్య దంపతుల సంతానం. ఇక ఆయన ధర్మపత్ని విషయానికి వస్తే తన మామగారైన శరభ లక్ష్మణదాస ఏకైక పుత్రిక అయిన శ్రీమతి నాగరత్నం పాటి బుల్లయ్య, శ్రీమతి నాగరత్నం దంపతులకు ముగ్గురు కుమారులైన పాటి అరవిందు ఎంఎస్బిఈడి చేసి సిఆర్టీగా పనిచేస్తున్నారు. రెండవ కుమారుడు బాలమిత్ర ఎంఎస్సి బిఈడి పట్టభద్రుడై అనంతపూర్లో గ్రామీణ వికాస్ బ్యాంక్ ఉద్యోగిగా విధులు నిర్వహిస్తున్నారు. చివరి కుమారుడు మహేంద్ర బీఎస్సీ చేస్తూ ఉన్నత చదువుల కోసం కొనసాగిస్తున్నాడు. ఉపాధ్యాయులైన పాటి బుల్లయ్య తన స్వగ్రామమైన బాకూరు ఎంపీపీ పాఠశాలలోనే ప్రాథమిక విద్య ఆయన ఒకటి నుండి మూడో తరగతి వరకు అక్షరాలు దిద్దడం మొదలుపెట్టారు. మెరకచింత జీటీడబ్ల్యూఏ పాఠశాలలో నాలుగు నుండి ఐదు వరకు చదివిన ఈయన ఆరు నుండి పది వరకు హై స్కూల్ చదువుని హుక్కుంపేట గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో పూర్తి చేసి inter G J college Paderu, A M L college అనకాపల్లిలో డిగ్రీ పూర్తి చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో కొనసాగారు. ఇక ఉపాధ్యాయ వృత్తి చేపట్టేందుకు డైట్ భీమునిపట్నం, బీఈడి జేవీవీఆర్ కాలేజీ నంద్యాలలో టీచర్ ట్రైనింగ్ అయ్యారు. ఈయన ఉద్యోగ ప్రవేశం ఇలాగా పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో మొట్టమొదట పెదబయలు మండలం వనబంగి పంచాయతీలో ఉక్కుర్బ గ్రామంలో జీపీఎస్ పాఠశాల టీచర్గా బాధ్యతలు చేపట్టారు. గ్రేడ్ టూ హిందీ పండిట్గా జిల్లా పరిషత్ పాఠశాల, అనంతరం గిరిజన సంక్షేమ వసతి గృహం డోకులూరు, రెండు వేల ఎనభై ఆరో సంవత్సరంలో తను చదువుకున్న పాఠశాల అయిన హుకుంపేట పాఠశాలలోనూ ఉపాధ్యాయునిగా పనిచేశారు. పదవోన్నతిపై గిరిజన సంక్షేమ ఆశ్రమ హై స్కూలు బందవీధి పీజీహెచ్ఎంగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో బదిలీపై ప్రస్తుతం రింతాడ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయునిగా పనిచేస్తూ పదవీ విరమణ చేయనున్నారు. ఈ బుల్లయ్య మాస్టారు జర్నీ గిరిజన ప్రాంతం మారుమూల గ్రామాలలో ప్రభుత్వం నెలకొల్పిన వివిధ పాఠశాలల్లో పనిచేసి విద్యార్థులలో దాగి ఉన్న నైపుణ్యతను వెలికితీసి విద్యాకుసుమాలుగా తీర్చిదిద్దిన ఈయనకు పదవీ కాలం ముగియడంతో అల్లూరి జిల్లా జీకే వీధి మండలం రింతాడ పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ఈయనకు పదవీ విరమణ సన్మానోత్సవాన్ని నిర్వహించేందుకు ఘనంగా ఈయనను సత్కరించేందుకు సన్నాహాలు చేస్తూ పాఠశాలను ఒక పండగ వాతావరణంగా తీర్చిదిద్దారు.